రామ్, ఇది చూడు, రమ్య వాళ్ళ కొత్త డూప్లెక్స్తో ఫోటో దిగి ఇన్స్టాలో పెట్టింది.
ఏది? వావ్, బాగుంది, నైస్.
మనం కూడా ఇట్లాంటిది కొందాం.
నీకు ఆ ఇల్లు కనిపిస్తోందేమో, నాకు ఆ ఇంటి వెనకాల ఈఎంఐ కనిపిస్తోంది.
అంటే మన కళ కళలాగానే ఉండిపోతుంది అంటావా?
<laughs> కలాం గారు కళ్ళ కనమన్నారు, పగడకళ్ళ కనమనలేదు.
ఛీ, ఏందో రామ్, ఇద్దరం పని చేసుకుంటే కూడా కూలి బతుకు మనకి.
నీ తాతో నా తాతో ఇరవై ఏళ్ల కింద హైవేలో స్థలం కొనుంటే ఇప్పుడు అదే హైవేలో వెళ్ళి ఆఫీసులో పనిచేసేవాళ్ళం కాదు.
ఏందయ్య గారు హైవే గజాలు అంటున్నారు, స్థలం ఏమైనా కొంటున్నారా?
అదొక్కటే తక్కువ, తినడానికి తిండి లేదు కానీ నడపడానికి బండి అడిగిండంట.
ఎవరు?
ఎవరు?
సామెత చెప్పినా.
ఈసారి సామెత చెప్పేటప్పుడు ముందు చెప్పవా?
ఇమాజిన్, మనకంటూ ఒక వన్ ఫిఫ్టీ గజాల జాగుండి, అందులో పండుకోవడానికి పెద్ద బెడ్రూమ్ ఉంది, అందులో బాత్రూమ్ ఉండి.
ఆహా ఆహా.
నూట యాభై గజాలా? మా పెరట్లో బర్రెలకే సరిపో.
ఏంటి, నీకు నూట యాభై గజాల పెరడుందా?
నీకు బర్రెలు కూడా ఉన్నాయా?
అంటే పెరడుంది కదా ఖాళీగా ఎందుకు ఉంచడం అని బర్రెలు పడేశాం.
నీకు నూట యాభై గజాల స్థలం ఉందా?
అది హైదరాబాద్లా?
చిచి, హైదరాబాద్లో కాదు, మా ఊర్లో.
నీకు ఊళ్ళో నూట యాభై గజాల స్థలం బర్రెలకే ఉందంటే మరిల్లు?
అదో అరెకరంలో ఉంటది.
అరెక్కరమా,
అంటే మా ముత్తాత మా తాతకిచ్చాడు, మా తాత మా నాన్నకిచ్చాడు. మా నాన్న అది ఖాళీగా ఉండడం ఎందుకని దాంట్లో ఇల్లు కట్టాడు. ఆ ఇల్లు కట్టడానికి కొన్ని బర్రెలు తెచ్చాడు. మాకు అదే ఇక మెయిన్ బిజినెస్ అయిపోయింది.
అంత పెట్టుకుని నువ్వెందుకు ఈడ పని చేస్తున్నావు?
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అమ్మగారు, ఊరికే కూర్చొని తింటే ఆస్తులన్నీ కరిగిపోతాయని మా బామ్మ చెప్పింది. అందుకే ఈ పనులు చేసుకుంటున్నా.
చూడవే, నూట యాభై గజాల స్థలంలో మనం ఇల్లు అవి ఇవి ప్లాన్ చేసుకుంటుంటే అది అదే నూట యాభై గజాల స్థలంలో బర్రెలు పెట్టి పోషిస్తోంది.
నాకెందుకో మన ఇంట్లో అది కాదు, దానింట్లో మనం పని చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఓ, నీకు అనిపిస్తోందా? నేను ఆల్రెడీ కన్ఫర్మ్ చేసుకున్నాను.
ఏదో అంటున్నట్టున్నారు.
ఏం లేదే, ఇంకెన్ని షాకులు విని భయపడాలా అని.
షాక్లే ఉందమ్మగారు, ఉన్నదే.
ఇంకేముందే?
ఏముందయ్య గారు, పంటకు పొలాలు, పాలకు బర్రెలు, ఉండడానికో ఇల్లు, ఇంటి నిండా పనులు, తిరగడానికి ఒక కారు, పనిచేయడానికి పార్.
సే చారు, ఆపై. నువ్వు నిజంగా పనిపిల్లవు కాదే, ఓ జమీందారు.
అమ్మో, అనవసరంగా ఫ్లోలో వీళ్ళకి నిజం చెప్పేశాను. ఇప్పుడు వీళ్ళు ఇంకా చచ్చినా నా జీతం పెంచరు. చారు, బాగా ఆలోచించు, రోల్ రివర్స్ చేయాలి.
అదేంది చారు మళ్ళీ ఇట్లా?
అంటే అమ్మగారు, నాకు కూడా అలాగే బతకాలని చాలా ఆశగా ఉండేది. కానీ ఏం చేస్తాం, మా తాతకు ప్యాకెట్ అలవాటు చచ్చింది. ఒకరోజు ఆడుతుంటే ముక్క అవతలోడికి పడింది, ఆ బొక్క మా ఆస్తికి పడింది. పోగొట్టుకున్న చోటే మళ్ళీ తెచ్చుకుందామని చెప్పి మళ్ళీ ఆడాడు, మళ్ళీ పోగొట్టాడు. అంతటితో చిక్కటి పాలలా ఉండాల్సిన మా ఆస్తి పల్చటి మజ్జిగలా అయిపోయింది.
మరి దాని తర్వాత ఏమైంది?
ఈసారి మా నాన్న ఆడాడు, పోయిన ఆస్తిని మళ్ళీ తెద్దామని.
మరి తెచ్చిండా?
ఏంటి తెచ్చేది, ఆవు గడ్డి మేస్తే దూడ బిర్యానీ మేస్తదా? దూడ గడ్డే మేస్తుంది.
పల్చటి మజ్జిగలా ఉండాల్సిన మా ఆస్తిని నీళ్ళలా ఖర్చు పెట్టేశాడు. బర్రెలను తోలుకెళ్ళిపోయారు, కార్లను లాక్కెళ్ళిపోయారు, మా ఇంటిని కబ్జా చేశారు, మమ్మల్ని రోడ్డు మీద పడేశారు. మా ఇంట్లో పనిచేసే వాళ్ళ ఇంట్లో మేమే పనిచేసే స్టేజ్కి వెళ్ళాం.
బాధపడకు చారు, నీకు కూడా మంచి రోజులు వస్తేలే.
అబ్బో.
నాకేదో ఫోన్ వచ్చినట్టుంది అమ్మగారు, నేను వెళ్ళొస్తాను.
సే శిల్ప, నాకెందుకో ఈ చారు ముందు చెప్పిందే నమ్మబుద్ధవుతుంది. ఇదేదో కట్టుకథలా ఉంది.
ఊకోరా, నీకెప్పుడు అనుమానించడమే.
అది కాదే, నేను ఇప్పుడే నిరూపిస్తా ఉండు.
రేపు పొద్దున కల్లా లక్ష రూపాయలు వడ్డీ పంపలేదనుకో, నేనొస్తా. నేనొస్తే నీకు తెలుసుగా, నీ శవాన్ని చూడడానికి మీ చుట్టాలు వస్తారు, జాగ్రత్త.